కూటమిలో వస్తున్నారు కదా, మన ప్రాంత నియోజకవర్గంలో మైనార్టీలకు కొంచెం అసహనం అయితే వ్యక్తం చేస్తున్నారు సార్. దానికి మీరు ఎలా సమర్థిస్తారు?
చేస్తున్నారు. నిజాయితీగా ఒకసారి గుండెల మీద చేసుకుని ముస్లిం సమాజం కూడా ఆలోచన చేసుకోండి. గడిచిన 5 సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి బీజేపీ పార్టీని ప్రోత్సహించినాడా, మద్దతు తెలిపినాడా లేదా? 25 మంది ఎంపీలను ఇస్తే 25 మంది ఎంపీలు గంపగుత్తిగా వాటికి మద్దతు తెలిపినారా లేదా? రెండో విషయం, తెలుగుదేశం ప్రభుత్వం పార్టీ గురించి మీరు చెప్తున్నారు. తెలుగుదేశం పార్టీ హయాంలో ఎప్పుడైనా ఏ ముస్లిం మీదైనా దాడి జరిగిందా? ఏ ముస్లిం కుటుంబమైనా కూడా మా పార్టీకి చెందినటువంటి వాళ్ళు రైలు పట్టాలు ఎక్కి కుటుంబ సమేతంగా ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఉన్నాయా? ఈరోజు జరిగింది. ఓ మిస్బా అనే పాప, చదువుకునే పాప సూసైడ్ చేసుకుంది. వీటన్నిటిని ఆలోచన చేసినప్పుడు ముస్లిం సమాజాన్ని ప్రొటెక్ట్ చేసేటువంటి బాధ్యత తెలుగుదేశం పార్టీ నిరంతరం తీసుకుంటుంది. వాళ్ళ సంక్షేమం కావచ్చు, అభివృద్ధి కావచ్చు, అదే రంగం వాళ్ళ రక్షణ కావచ్చు. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు విస్మరించాల, వాళ్ళని ఎప్పుడు కూడా ఓట్ బ్యాంక్.